అందరికీ నమస్కారం. ఈరోజు మనం వెండి అంటే సిల్వర్ మార్కెట్లో జరుగుతున్న ఒక చాలా ఆసక్తికరమైన పరిణామం గురించి లోతుగా చర్చిద్దాం.
అవును, గత కొన్ని నెలలుగా వెండి ధరలు భయంకరంగా పెరిగాయి.
కరెక్ట్. కొన్న వాళ్ళందరూ మంచి లాభాల్లో ఉన్నారు. దీంతో అందరి మదిలో ఒకే ప్రశ్న: లాభాలు తీసుకుని బయటకొచ్చేయాలా, లేక ఇది ఇంకా పెద్ద మార్పుకారంభమా?
మన చర్చకు ఆధారం ఇద్దరు మార్కెట్ నిపుణుల మధ్య జరిగిన ఒక సంభాషణ. వాళ్లు సరిగ్గా ఇదే ప్రశ్నను విశ్లేషిస్తున్నారు.
మరి వాళ్ళేమంటున్నారు?
వాళ్ల వాదన చాలా ఆసక్తికరంగా ఉంది. మనం చూస్తున్నది ముగింపు కాదట, అసలు కథకు ఇది ఆరంభం మాత్రమేనట.
ఆరంభమా?
అవును, వాళ్లు వాడిన పదం ప్రకారం వెండి త్వరలో అన్ఎబ్టేనియంగా మారబోతోంది.
Unobtainium అంటే దొరకడమే కష్టమయ్యే వస్తువుగా. వినడానికే చాలా శక్తివంతంగా ఉంది.
సరిగ్గా.
సరే, అయితే వాళ్ల విశ్లేషణలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. ఈ ధరల పెరుగుదల వెనుక ఉన్న బలమైన కారణాలేంటి? ఇది ఎందుకు ఆరంభం మాత్రమే అంటున్నారు?
ఓకే, మొదట ప్రస్తుత పరిస్థితి చూద్దాం. మన మూలాల ప్రకారం ఈ విశ్లేషణ చేసే సమయానికి వెండి ధర దాదాపు యాభై తొమ్మిది డాలర్లకు చేరుకుంది.
ఇది చాలా సంవత్సరాల గరిష్ట స్థాయి. సహజంగానే ఇంత లాభం చూశాక ఎవరైనా అమ్మేయాలని ఆలోచిస్తారు.
కాని ఈ విశ్లేషకులు మాత్రం దానికి చాలా గట్టిగా వద్దు అని చెబుతున్నారు.
వద్దా?
వాళ్ల మాటల్లోనే చెప్పాలంటే, మేము కేవలం ఒత్తిని మాత్రమే వెలిగించాము, అసలు బాణసంచా ఇంకా పేలలేదు.
ఆ అంటే ఈ ర్యాలీ కేవలం ఒక ట్రైలర్ మాత్రమేనని వాళ్ళ ఉద్దేశం.
ఖచ్చితంగా. అసలు సినిమా ముందుందని వాళ్ళు చాలా నమ్మకంగా ఉన్నారు.
మరి ఈ నమ్మకం వెనుక ఆధారమేంటి? కేవలం మార్కెట్ సెంటిమెంటా, లేక ఏవైనా బలమైన సాంకేతిక కారణాలున్నాయా?
లేదు, కేవలం సెంటిమెంట్ కాదు, చాలా బలమైన టెక్నికల్ ఆధారాలున్నాయి. వాళ్ళు ముఖ్యంగా కప్ అండ్ హ్యాండిల్ అనే ఒక టెక్నికల్ ప్యాటర్న్ గురించి ప్రస్తావించారు.
Cup and handle, అది ఒక కప్పు, దాని పక్కన చిన్న కైపిడి ఆకారంలో ఉండే చార్ట్ ప్యాటర్న్ కదా?
అవును, టెక్నికల్ అనాలిసిస్లో ఇది చాలా శక్తివంతమైన బుల్లిష్ సిగ్నల్గా చూస్తారు.
అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వాళ్ళొక ప్యాటర్న్ గురించి మాట్లాడట్లేదు. మూడు వేర్వేరు ప్యాటర్న్ల గురించి మాట్లాడారు.
సరిగ్గా. ఒకటి ఇటీవలది, మరొకటి రెండువేల పదకొండు నుండి ఏర్పడింది. కాని మూడోది?
ఆ మూడోదే అసలు విషయం. అది ఏకంగా పంతొమ్మిది వందల ఎనభై నుండి కొనసాగుతున్న నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైన నమూనా.
అవును, ఇక్కడే అసలు పాయింటుంది. నలభై ఐదేళ్లపాటు కొనసాగిన ఒక ధరల పరిధిని బద్దలు కొట్టడమంటే అది ఒక ఆనకట్ట బద్దలవ్వడం లాంటిది.
అంటే కొన్ని దశాబ్దాలుగా పేరుకుపోయిన ఒత్తిడి ఒక్కసారిగా విడుదలవుతోంది అన్నమాట.
ఖచ్చితంగా. దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది.
ఇది కేవలం ఒక బుల్ మార్కెట్ ప్రారంభం కాదు, ఇది ఒక కొత్త శకానికి నాంది అని ఆ చార్ట్ సూచిస్తోంది.
ఒక నిమిషం. నలభై ఐదేళ్ల చార్ట్ బ్రేక్ అవడం అనేది వినడానికి చాలా పెద్ద విషయంగా ఉంది. కానీ మార్కెట్లెప్పుడూ ఇంత సరళంగా ఉండవు కదా. అంటే దీనికి వ్యతిరేకంగా జరగడానికి ఉన్న అవకాశాల గురించి ఏమైనా చెప్పారా?
మంచి ప్రశ్న. వాళ్ళు ఆ అంశాలను కూడా పరిగణనలోకి తీసుకున్నారు. అయితే ప్రస్తుత ట్రెండ్ చూస్తే కొత్త టెక్నాలజీలు వెండి వాడకాన్ని తగ్గించడం లేదు, పైగా విపరీతంగా పెంచుతున్నాయి.
అంటే సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, ఫైవ్ జీ టెక్నాలజీ, వీటన్నిటికీ వెండి అత్యవసరం కదా?
అవును. ఇక ఆర్థిక మాంద్యం వచ్చినా వెండికి ఉన్న డబ్బు అనే చారిత్రక పాత్ర వల్ల అది సురక్షితమైన పెట్టుబడిగా కూడా పనిచేస్తోంది. అందుకే ఈ బ్రేకౌట్ చాలా శక్తివంతమైనదని వారి వాదన.
ఓకే, మరి ధరల అంచనాలెలా ఉన్నాయి?
ఈ విశ్లేషణ ఆధారంగా రాబోయే ఓ మూడు నాలుగు వారాల్లోనే వెండి ధర ఎనభై ఐదు డాలర్లకు చేరవచ్చని.
కేవలం మూడు నాలుగు వారాల్లోనా?
అవును, ఆ తర్వాత మూడు అంకెలకు, అంటే వంద డాలర్లు కూడా దాటవచ్చని అంచనా వేస్తున్నారు.
సరే, ఈ టెక్నికల్ చార్ట్లు వెండికి ఉజ్వలమైన భవిష్యత్తును సూచిస్తున్నాయి. కానీ చాలామంది వెండిని బంగారంతో పోల్చి చూస్తారు. ఆ పోలికలో వెండి పరిస్థితి ఎలా ఉంది?
అద్భుతమైన ప్రశ్న. ఇది మనల్ని బంగారం వెండి నిష్పత్తి అనే అంశానికి తీసుకువస్తుంది. వాళ్ళు చెప్పినట్లు ఈ నిష్పత్తి రాయిలా పడిపోతోంది.
ఆ నిష్పత్తి అంటే ఒక ఔన్స్ బంగారం కొనడానికి ఎన్ని ఔన్సుల వెండి అవసరమో చెప్పే కొలమానం, అంతే కదా?
సరిగ్గా. ఈ నిష్పత్తి తగ్గడమంటే బంగారంతో పోలిస్తే వెండి పనితీరు మెరుగ్గా ఉందని అర్థం. అంటే బంగారం ధర కంటే వెండి ధర వేగంగా పెరుగుతోంది.
నేను మన మూలాల్లోని చార్ట్లో ఒకటి గమనించాను. వాళ్ళు ఆ నిష్పత్తిని తలక్రిందులుగా చూపించారు. ఎందుకలా?
అది కావాలనే చేసిన మార్పు. మన మెదడు పైకి వెళ్లే గీతలను పెరుగుదలతో ముడిపెడుతుంది. ఆ నిష్పత్తిని తలక్రిందులుగా చూపించడం వల్ల వెండి పనితీరు మెరుగైనప్పుడు చార్ట్లోని గీత పైకి వెళ్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి సులభంగా ఉంటుందన్నమాట.
ఇంట్రెస్టింగ్. మరి ఆ సంఖ్యలేం చెప్తున్నాయి? ప్రస్తుతం ఈ నిష్పత్తి డెబ్బైలో ఉంది, కానీ గతంలో?
గతంలో చూస్తే రెండువేల పదకొండులో ఇది ముప్పైకి, పంతొమ్మిది వందల ఎనభైలో ఏకంగా పద్నాలుగుకి పడిపోయింది.
పద్నాలుకా?
ఉదాహరణకు పద్నాలుగుకి చేరితే
అప్పుడు?
అప్పుడు వెండి బంగారం కంటే ఐదు పాయింట్ రెండు రెట్లు ఎక్కువ రాబడినిస్తుంది. వాళ్ల విశ్లేషణ ప్రకారం బంగారం ధర ప్రస్తుత స్థాయి నుంచి రెట్టింపైతే వెండి ధర పది రెట్లు పెరిగే అవకాశముంది.
వావ్, అది చాలా పెద్ద తేడా.
ఇక్కడ మరో కీలకమైన చారిత్రక వ్యత్యాసముంది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ నిష్పత్తి పద్నాలుగుకి చేరినప్పుడు అమెరికా ప్రభుత్వం దగ్గర భారీ వ్యూహాత్మక వెండి నిల్వలుండేవి.
ఓ, అంటే వాళ్ళు మార్కెట్ను స్థిరీకరించడానికి ఆ నిల్వలను అమ్మగలిగారు.
కరెక్ట్. కానీ ఇప్పుడు ఆ నిల్వలు లేవు.
లేవా?
దాదాపుగా లేవు. ఆ నిల్వలు ఎప్పుడో అయిపోయాయి. కాబట్టి ఈసారి ఈ నిష్పత్తి కిందకి పడటం మొదలైతే దాన్ని ఆపడానికి ప్రభుత్వాల దగ్గర ఎలాంటి సాధనాలు లేవు.
అంటే ఈసారి పద్నాలుగు కన్నా కూడా కిందకి వెళ్ళొచ్చంటారా?
వాళ్ల అంచనా అదే. సింగిల్ డిజిట్కి కూడా పడిపోయే అవకాశముందని వారు భావిస్తున్నారు.
సరే, ఇప్పటి వరకు మనం చూసినవి ఆర్థిక చార్ట్లు, నిష్పత్తులు. ఇవన్నీ ఒక రకంగా నెంబర్ గేమ్. కానీ మీరు మొదట చెప్పిన అనాప్టేనియం అనే పదం వెనక ఉన్న అసలు కారణం భౌతిక ప్రపంచంలో దాగి ఉంది. దాని గురించి మాట్లాడదాం.
ఖచ్చితంగా. ఈ విశ్లేషణకు గుండెకాయలాంటిది సరఫరా మరియు డిమాండ్ మధ్య ఉన్న అసమతుల్యత.
సప్లై అండ్ డిమాండ్.
అవును. సిల్వర్ ఇన్స్టిట్యూట్ డేటా ప్రకారం చాలా ఏళ్లపాటు ప్రపంచంలో తవ్విన వెండి కంటే దాని వాడకం తక్కువగా ఉండేది. అంటే ప్రతి సంవత్సరం కొంత మిగులు ఉండేది.
ఓకే.
కాని గత ఐదేళ్లుగా పరిస్థితి పూర్తిగా తలక్రిందులైంది.
అంటే ఇప్పుడు మనం భూమి నుండి తవ్వుతున్న దానికంటే ఎక్కువ వెండిని వాడుతున్నామా ప్రతి సంవత్సరం?
అవును, ప్రతి సంవత్సరం సరఫరా కంటే డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్నే నిర్మాణాత్మక లోటు లేదా స్ట్రక్చరల్ డెఫిషిట్ అంటారు.
ఊహుం.
ఇది కేవలం పారిశ్రామిక వాడకం వల్ల మాత్రమే కాదు, మనం ఈటీపీలు అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ప్రొడక్ట్స్ వంటి పెట్టుబడులను కూడా పరిగణనలోకి తీసుకుంటే ఈ లోటు గత ఏడు సంవత్సరాలుగా కొనసాగుతోంది.
ఏడేళ్లుగానా? ఈ లోటు ఎంత పెద్దది?
ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ లోటు చిన్నది కాదు. గత ఏడేళ్లల్లో మార్కెట్ నుండి సుమారు వన్ పాయింట్ వన్ బిలియన్ ఔన్సుల వెండి అక్షరాలా అదృశ్యమైంది.
వన్ పాయింట్ వన్ బిలియన్ ఔన్స్లు. దాన్ని ఒక అంచనాకు తీసుకురావాలంటే?
ప్రపంచంలో ప్రతి సంవత్సరం తవ్వే వెండిలో దాదాపు ఒకటిన్నర సంవత్సరాల ఉత్పత్తికి అది సమానం. అంటే ఏడేళ్లల్లో మనం ఒకటిన్నర సంవత్సరాల మొత్తం ఉత్పత్తిని అదనంగా వాడేశాం.
ఇది ఒక చిన్న లీక్ కాదు, ఆనకట్టకు పడిన పెద్ద రంధ్రం లాంటిది. మరి గనులున్నాయి కదా, డిమాండ్ పెరిగితే కంపెనీలు ఎక్కువ తవ్వలేవా?
ఇక్కడే అసలు సమస్య ఉంది. ఒక కొత్త వెండి గనిని కనుగొని, అనుమతులు పొంది, దాన్ని ఉత్పత్తిలోకి తీసుకురావడానికి కనీసం ఐదు నుండి పది సంవత్సరాలు పడుతుంది.
ఐదు నుండి పది సంవత్సరాలా?
అవును, అది కూడా అన్నీ అనుకూలిస్తేనే. అంటే డిమాండ్ ఈరోజు ఆకాశాన్ని అంటినా సరఫరాను వెంటనే పెంచడం అసాధ్యం.
అంటే ఈ కొరత ఇంకా కొనసాగుతుందా?
కనీసం రెండు వేల ముప్పైల వరకు ఈ సరఫరా కొరత మెరుగుపడదని అంచనా. ఈ దీర్ఘకాలిక కొరతే ధరల పెరుగుదలకు ప్రధాన ఇంధనంగా పనిచేయబోతుంది.
ఓకే, ఒకవైపు భౌతిక వెండికి కొరత ఏర్పడుతోంది, మరోవైపు ఆర్థిక మార్కెట్లలో వెండి విపరీతంగా ట్రేడవుతోంది.
ఈ రెండింటి మధ్య సంబంధం ఎలా ఉండబోతోంది?
మీ సంభాషణలో పేపర్ గేమ్ ముక్కలవుతోంది అనే మాట వచ్చింది. అది వినడానికి చాలా నాటకీయంగా ఉంది. దాని అర్థమేమిటి?
దీని వెనుక ఒక పెద్ద భావన ఉంది. డెరివేటివ్స్ మార్కెట్లో, అంటే ఫ్యూచర్స్ ఆప్షన్స్ మార్కెట్లో, భౌతికంగా ఉన్న ప్రతి ఔన్సు వెండికి బదులుగా వందలాది కాగితపు కాంట్రాక్టులు ట్రేడ్ అవుతుంటాయి.
అంటే నిజమైన వెండిని డెలివరీ తీసుకునే ఉద్దేశ్యం లేకుండా కేవలం ధరల కదలికలపై పందెం కాయడం అన్నమాట.
సరిగ్గా.
ఇది మ్యూజికల్ చైర్స్ ఆటలాంటిదా? వంద మంది ఆడుతున్నారు, కాని కుర్చీ మాత్రం ఒక్కటే ఉంది. సంగీతం ఆగినప్పుడు ఏం జరుగుతుంది?
సరిగ్గా అదే. అందరూ ఒకేసారి వచ్చి ఆ ఒక్క కుర్చీ కోసం ఎగబడితే ఆట కుప్పకూలుతుంది. ఇక్కడ కూడా భౌతిక వెండి కొరత పెరిగి పెట్టుబడిదారులందరూ తమ కాగితపు కాంట్రాక్ట్లను ఇచ్చి నిజమైన వెండిని డెలివరీ అడిగితే, అప్పుడు ఆ పేపర్కు విలువ ఉండదు. ఎందుకంటే దానికి సరిపడా భౌతిక వెండి మార్కెట్లో లేదు. అప్పుడు ఎవరి దగ్గరైతే ఆ భౌతికమైన వెండి ఉందో వాళ్లే అసలైన ధరను నిర్ణయిస్తారు. అదే పేపర్ గేమ్ ముక్కలవడం అంటే.
ఖచ్చితంగా. అప్పుడు భౌతిక వెండి ధరకు కాగితపు వెండి ధరకు మధ్య ఉన్న సంబంధం పూర్తిగా తెగిపోతుంది. ఆ క్షణంలో ధరలు ఊహించని విధంగా పేలిపోతాయని వారి విశ్లేషణ.
సరే, మనం చర్చించిన అంశాలన్నింటినీ ఒకచోట చేర్చి చూద్దాం. ఇది కేవలం ఒకే ఒక్క కారణం కాదు, అనేక అంశాల కలయికలా కనిపిస్తోంది.
అవును, వారి వాదనలో మూడు బలమైన స్తంభాలున్నాయి. మొదటిది ఆ నలభై ఐదో ఏళ్ల టెక్నికల్ చార్ట్ బ్రేకౌట్.
ఒక తరం మార్పును సూచిస్తోంది.
రెండవది బంగారం వెండి నిష్పత్తి. దీని ప్రకారం వెండి చారిత్రాత్మకంగా చాలా తక్కువ విలువలో ఉంది.
బంగారం కంటే ఎక్కువ రాబడినివ్వగలదు.
మూడవది మరియు అత్యంత ముఖ్యమైనది సరఫరా డిమాండ్ గణాంకాలు. ఇవి దీర్ఘకాలిక భౌతిక లోటును స్పష్టం చేస్తున్నాయి.
అంటే ఇది ఒక టెక్నికల్, ఒక రిలేటివ్ వాల్యూ మరియు ఒక ఫండమెంటల్ వాదన. మూడు ఒకే దిశను సూచిస్తున్నాయి. ఒక రకంగా ఇది ఒక పర్ఫెక్ట్ స్టార్మ్ లాంటిది.
సరిగ్గా. అందుకే వాళ్ళు ఈ వెండి ప్రయాణాన్ని ఐదు దశలుగా వర్ణించారు.
ఐదు దశలా?
అవును. మొదటిది తక్కువగా అంచనా వేయబడినది. మనం గత దశాబ్దంగా చూసింది ఇదే. రెండవది స్వేచ్ఛ పొందినది, అంటే పాత ధరల పరిధి నుండి బయటపడటం. ప్రస్తుతం మనం ఈ దశలో ఉన్నాం.
మూడవది.
మూడవది ఆపలేనిది. నాలుగవది దొరకనిది, అదే Unobtainium.
<laughs> ఈ విశ్లేషణలో వారు ఒక ఆరవ దశను కూడా సరదాగా ప్రస్తావించారు, అన్ఎఫోర్డోడియం అని.
అవును, దాని అర్థం భౌతిక వెండి ధర పేపర్ మార్కెట్ నుండి పూర్తిగా విడిపోయి ఒక సాధారణ పరిశ్రమ లేదా ఒక సాధారణ వ్యక్తి కొనలేని స్థాయికి చేరుకోవడం.
అన్ఎఫోర్డోడియం, వామ్మో, అది వినడానికే భయంగా ఉంది. అంటే మనం భవిష్యత్తులో సోలార్ ప్యానెల్స్ లేదా ఎలక్ట్రిక్ కార్ల తయారీకి వెండి కొరత ఏర్పడి వాటి ధరలు కూడా ఆకాశాన్నంటే పరిస్థితి గురించి మాట్లాడుతున్నామా?
ఆ విశ్లేషణ యొక్క అంతిమ పర్యవసానం అదే. వెండి కేవలం ఒక పెట్టుబడి వస్తువు మాత్రమే కాదు, అది మన ఆధునిక టెక్నాలజీకి, ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ విప్లవానికి వెన్నెముకలాంటిది.
అది కొనలేని వస్తువుగా మారితే దాని ప్రభావం కేవలం పెట్టుబడిదారుల మీదే కాదు, మనందరిపైనా ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇది ఆలోచించడానికి ఒక శక్తివంతమైన విషయం. ఈ విశ్లేషణలో కొంత భాగం నిజమైనా సరే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మనం వెండిని కేవలం ఒక లోహంగా చూడటం మానేసి మన ఆధునిక జీవన శైలికి అవసరమైన ఒక కీలక వనరుగా చూడాలేమో.
అవును.
ఇప్పుడు అసలు ప్రశ్న వెండి ధర పెరుగుతుందా అని కాదు. అసలు ప్రశ్న మనకు అత్యవసరమైన ఒక వనరు పూర్తిగా అందుబాటులో లేకుండా పోతే ఏం జరుగుతుంది అనేది. బహుశా దాని గురించే మనం ఆలోచించాలి.